నెల్లూరులో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 63 బ్రాంచ్లు ప్రారంభించిన రీజినల్ జనరల్ మేనేజర్, గవర్నమెంట్ SLBC convener CVN Bhaskar Rao. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరులోని 63వ బ్రాంచ్ ఆర్డీఓ ఆఫీసు సెంటర్లో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, union bank of India all over ఇండియాలో 8500 బ్రాంచ్లతోటి, మన ఏపీలో 1200 బ్రాంచ్లతోటి all over India fifth largest banking సెక్టార్గా పేరుగాంచి దినదిన అభివృద్ధి చాలా సంతోషకరంగా ఉందని, అందుకు సహకరిస్తున్నటువంటి కస్టమర్ దేవుళ్లకు, ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, బ్యాంకులో పనిచేస్తున్న అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటీవల గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పలు ఎస్ఎంఈ లోన్లు గాని అన్నిటినీ త్వరితగతిన అందిస్తూ రాష్ట్ర పురోగతిలో కూడా తాము పాలు పంచుకోవడం ఎంత ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూతన బ్రాంచ్ హెడ్ శైలజ మరియు నెల్లూరు రీజనల్ మేనేజర్ మరియు స్టాఫ్, ఖాతాదారులు పాల్గొన్నారు.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ स भूमिं विश्वतो भूत्वा अत्यतिष्ठद्दशाङ्गुलं पुरुष एवेदगुं सर्वो यद्भूतं यच्च भव्यं उतामृतत्वस्येशानः। बृहस्पतिः ध्रुवन्त इन्द्रस्य राष्ट्रस्य राष्ट्रं धारयताम्। ध्रुवेण हविषा तस्मै देवा अधिब्रुवन् अयं च ब्रह्मणस्पतिः।
అयं मुहूर्तः
शुभमुहूर्तो अस्तु। शुभमुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणामत्यन्त
కాళ్ళు తలకాయలు పడేలా తీయమ్మా.
ఏమండి, రండి.
రండి రండి. రమ్మన్ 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 రమ్మన్.
సరే రండి.
అతిశయాదీనాం నవానాం గ్రహాణామత్యంత
అతిశయ ఆనుకూల్య
శుభఫలావాప్తిసిద్ధిరస్తు.
కూర్చోండి.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు.
అతిశయ
తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నోऽस्तु ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
సకల దేవత భవతి సదా
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. సకల దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద
పూర్ణానుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సివిఎన్ భాస్కర్రావు. నేను జనరల్ మేనేజర్ని, అట్లాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి ఎస్ఎల్బిసి కన్వీనర్గా కూడా పనిచేస్తున్నాను. Union Bank of India SLBC status ఉంది. నేను విజయవాడలో ఉంటాను, మా ఆఫీసు. ఇక్కడ మాకు రీజనల్ ఆఫీస్ నెల్లూరు ఉంది. నెల్లూరు రీజన్లో 62 బ్రాంచులు ఉన్నాయి పబ్లిక్కి మన బ్యాంకింగ్ సర్వీస్ ఇవ్వడానికి. ఇది 63వ బ్రాంచ్. ఇవాళ ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్లో ఇవాళ కొత్త బ్రాంచ్ ఇవాళ ప్రారంభించాము. ఖాతాదారులకి మరింత మెరుగైన సేవలు ఖాతాదారుల దగ్గరికే మన బ్యాంకింగ్ సర్వీస్ తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుందని ఆలోచించి మా రీజనల్ హెడ్ రాజశేఖర్ గారు ఈ బ్రాంచ్ని ప్రతిపాదించారు. వెంటనే మా కార్పొరేట్ ఆఫీస్ ముంబై నుంచి దీనికి పర్మిషన్ ఇచ్చి ఇవాళ ఈ శుభదినాన్న ఈ రోజున దీన్ని ప్రారంభించాము. ఇక్కడికి వచ్చిన ఖాతాదారులకి, అట్లాగే అసోసియేషన్ మెంబర్స్కి, యూనియన్ లీడర్స్కి, మా రిటైర్డ్ ఎంప్లాయీస్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే మా బ్రాంచ్ హెడ్ అండి ఈవిడ కొత్తగా శైలజ మేడము, ఆవిడ కూడా ఆల్ the best చెప్తున్నాను. ఖాతాదారులు అందరూ సపోర్ట్ చేసి ఈ బ్రాంచ్ని దినదినాభివృద్ధి చేయాలని చూస్తున్నాం. ఇకపోతే మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన ఇండియాలో 5th largest public sector bank. All over India 8,500 పైనే బ్రాంచులు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో 12,000 బ్రాంచులు, 1,200 బ్రాంచులు ఉన్నాయండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తోటి సమానంగా మనం బ్రాంచులు ఉన్నాయి. చాలా సర్వీసెస్ ఇస్తున్నాము. నూక్ అండ్ కార్నర్లో, రిమోట్ ఏరియాలో కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచులు ఉన్నాయి, సర్వీసెస్ ఇస్తున్నాము. ఇప్పుడు ఈ కొత్తగా ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి ఇన్లైన్ విత్ ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానీ, వేరే ఏ విధమైన 6 బ్రహ్మాండమైన పాలసీలు ప్రకటించింది స్టేట్ గవర్నమెంట్. దానికి అనుగుణంగా మేము యూనియన్ సపోర్ట్ అని ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ అందరికీ కూడా 50 లక్షల నుంచి లక్ష నుంచి 5 కోట్ల వరకు కూడా ఏ విధమైన కొలెటరల్ సెక్యూరిటీ లేకుండా వాళ్ళు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అదే వ్యాపారాన్ని మనం కొలెటరల్ సెక్యూరిటీ లేకుండా సిజిటిఎంఎస్సి కవర్లో లోన్ ఇవ్వడానికి పెద్ద ఎత్తున మేము ప్రచారం చేస్తున్నాము. ఖాతాదారులు అందరూ కూడా ఎవరైతే బిజినెస్ ఇంట్రెస్ట్ ఉందో మా శాఖల్ని సంప్రదించి ఈ లోన్ని వినియోగించుకుని బాగా ఎంఎస్ఎంఈ యూనిట్స్ స్థాపించి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2047 వికసిత్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్కి చేయాలని, అట్లాగే మన మోడీ గారు వికసిత్ భారత్ 2047కి అనుగుణంగా మనం ఎకనామిక్ డెవలప్మెంట్ చేయాలంటే ప్రతి వాళ్ళు కూడా ఈ ఏదో ఒక యాక్టివిటీ చేసి మన ఎకానమీని డెవలప్ చేయాలి, జీడిపిని పెంచాలి. అది ఓన్లీ మనం ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసినప్పుడే ఇది సాధ్యము. అట్లాగే మన స్టేట్ గవర్నమెంట్ సీఎం గారు చెప్పినట్టు ప్రతి ఇంట్లోనూ ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి. ఆ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలంటే వాళ్ళకి క్యాపిటల్ కావాలి, వర్కింగ్ క్యాపిటల్ కావాలి. దానికి మా యూనియన్ బ్యాంక్ ఎప్పుడూ ముందుంటుంది. ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా లోన్లు ఇవ్వడానికి 5 కోట్ల దాకా అది ఉంది. ఈ బడ్జెట్లో దాన్ని 10 కోట్లు చేస్తున్నారు. త్వరలో అది కూడా ఆ సౌకర్యం కూడా అందరికీ లభిస్తుంది. అట్లాగే ఎస్హెచ్జి గ్రూపుల్లో కూడా లఖపతి దీది అని వాళ్ళకి ఏదైనా యూనిట్లు పెట్టినా కూడా మేము ఎస్హెచ్జి మెంబర్స్ కూడా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే గోల్డ్ లోన్స్ కానీ, అట్లాగే క్రాప్ లోన్స్ కానీ, ఈవెన్ టెనెంటెడ్ ఫార్మర్స్ కూడా మన CCRC cards state government ఇష్యూ చేసింది. ఆ కార్డు హోల్డర్స్ కూడా మేము క్రాప్ లోన్ 2 లక్షల వరకు కూడా ఏ విధమైన వాళ్ళ పొలాన్ని తనఖా లేకుండా ఇవ్వడానికి ఆర్బీఐ మార్గాలు ఇచ్చింది. ఆ మార్గాలకు అనుగుణంగా బ్యాంక్ పనిచేస్తుంది. ప్రతి ఖాతాదారు ఈ విషయాన్ని అర్థం చేసుకుని సంప్రదింపులు ఒక శాఖకి వెళ్ళి తీసుకోండి. ఏ శాఖలో అయినా కూడా వాళ్ళకి ఏ విధమైన సర్వీస్ ఇన్డెఫిషియన్సీ, సర్వీస్లో ఏదైనా లోపం ఉంటే మా రీజనల్ ఆఫీస్కి కానీ మాకు కానీ మా సైట్లో నెంబర్స్ ఉంటే మేము మాకు దాన్ని ఎస్కలేట్ చేస్తే ఎవరైనా సరిగ్గా సర్వీస్ ఇవ్వకపోయినా వెంటనే దాన్ని కరెక్ట్ చేసి మన బ్యాంకుకి, మన రాష్ట్రానికి, దేశానికి మా బ్యాంకు ప్రధానమైన భూమిక పోషించి ఎకనామిక్ డెవలప్ చేయడానికి మేము సాయశక్తిలో కృషి చేస్తామని మరోసారి మనవి చేసుకుంటున్నాను. మరొక
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.